హాయ్, నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి. ఈరోజు వచ్చిన మిర్చి సరుకులకు సంబంధించి రకాల వారీగా, క్వాలిటీల వారీగా మార్కెట్ ధరలు ఎలా జరిగింది, మార్కెట్ ఏ రకాలకి డిమాండ్ ఉంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ రకానికి క్వాలిటీల వారీగా మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ అయితే మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. ఈ మంగళవారం నాడు సరుకులు చూసుకుంటే దగ్గర దగ్గరగా లక్ష పైన అయితే మిర్చి బస్తాలు రావడం జరిగింది. కొంత సరుకులు బాగానే ఏసీలకి వెళ్తున్నాయి. ఈ సరుకులు కొంత స్టాకులు ఉన్నాయి కూడా. కొంతమంది రైస్ సోదరులు అయితే ఇవ్వలేదు, మార్కెట్ పొజిషన్ బాగలేదని. ఈరోజు ఆ క్వాలిటీలు, మిర్చి రకాలు, క్వాలిటీలు, ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందుగా మనం నాటు రకాలు, దేశవాళ రకాలు three thirty four, super ten, ఈ రెండు మిర్చి ఈ రెండు రకాలు ఇంచుమించుగా ఒకే విధంగా ఉన్నా కొద్దిగా సూపర్ టెన్ సైజు ఉంటుంది, థర్టీ ఫోర్ సైజు తక్కువ ఉంటుంది. ఈ రెండు రకాలు కూడా అటు మీడియం పదకొండు వేల కాంచి మొదలవుతున్నాయండి. మీడియం బెస్ట్ అయితే పన్నెండు నుంచి పదమూడు, బెస్ట్ అయితే పదమూడు నుంచి పదిహేను, డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు టాప్ అండి. ఆ పైన క్వాలిటీ చెప్పుకోదగ్గ క్వాలిటీ లేదు. మార్కెట్ కూడా నాకు పది పదహారు వేలు లోపే ఎక్కువగా కనపడ్డాయి. ఇంకా తేజ మార్కెట్లో తేజ అనేది కొంచెం ఎప్పుడు కూడా సేల్స్ పరంగా హాట్ హాట్గా ఉంటుంటుంది. తేజ కనుక చూసినట్టయితే పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు మీడియం, మీడియం బెస్ట్లు, అంటే సైజు తక్కువ, కొద్దిగా సైజు తక్కువైన రంగులు ఉన్నాయి. పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు మీడియం బెస్ట్లు అట్లా ఉంటే, బెస్ట్ అయితే పదిహేను పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది, డీలక్స్ అయితే పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేలు అండి. ఇరవై వేలు అనేది టాప్ క్వాలిటీ. సూపర్ క్వాలిటీ ఉంటే ఒక రూపాయి రెండు రూపాయల తేడాతో మార్కెట్ బాగానే ఉంటుంది. కానీ అంత క్వాలిటీలు మార్కెట్లో కూడా తగ్గినాయి, లేవు కూడా. ఎక్కువగా మనం టాప్ ఇరవై వేలు అనుకోవాలండి తేజ. తర్వాత బంగారం, బుల్లెట్ రైస్ సోదరులు గమనించండి, రెండు రకాలు, రెండు మిర్చి రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలని. బంగారం, బుల్లెట్ ఈ రకం పదకొండు వేల కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం, పన్నెండు నుంచి పదమూడు వేలు దాకా మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు డీలక్స్లు, పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు. ఆ పైన ఒక వంద రెండు వందలు అనేది క్వాలిటీ ప్రకారంగా ఎక్స్ట్రాడినర్లీ సూపర్ బ్రహ్మాండంగా ఉండేయండి అని చెప్పుకునే క్వాలిటీలు అవి పైన. తర్వాత ఈ క్లాసిక్, సంఘం ఈ రకాలన్నీ కూడా పదివేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ చూసుకుంటే పదమూడు వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత ఇంకా షార్కు, రోమి two six, shark Romi two six వచ్చేసి ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు. ఈ రెండు రకాలు కూడా ఈ షార్కు రోమి టూ సిక్స్ క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా షార్కులు అడుగుతున్నారు, రోమి టూ సిక్స్లు కూడా అడుగుతున్నారు. సహజంగా క్వాలిటీలు మార్చి నెల వచ్చేసింది కాబట్టి క్వాలిటీలు తగ్గుతున్నాయి. మీడియం క్వాలిటీలు పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది వందలు మీడియం. మీడియం బెస్ట్ అయితే పదమూడు వేల ఎనిమిది వందల కాంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, డీలక్స్లు అయితే పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు ఎక్కువ అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు వేలు అనుకోవాలా. పదిహేడు వేలు నాకైతే కనపడలేదు, కానీ పదహారు, పదహారు రెండు, పదహారు మూడు సూపర్ క్వాలిటీ అయితే. సేల్స్ పరంగా చూస్తే పదమూడు నుంచి పదిహేను, అంటే అటు మీడియం బెస్ట్లు బెస్ట్లు. తర్వాత రకాలు కొన్ని రకాలండి రైస్ సోదరులు గమనించండి. టూ సెవెంటీ త్రీ కుబేరా, సింజెంటా బ్యాడిగి, ఆర్మూరు, ఈ నాలుగు మిర్చి రకాలు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నారు రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా. Armoor, Syngenta Byadgi, Kubera, two seventy three, ఈ నాలుగు మిర్చి రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మీడియం క్వాలిటీలు పదివేల నుంచి పదకొండు వేలు జరిగితే పదకొండు వేల నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు వేల నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా సేల్స్ ఉందండి డీలక్స్లు. సూపర్ అయితే పద్నాలుగు వేలు అండి, ఎక్కువగా పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అనుకోవాలి. ఇంకా సువర్ణ బ్యాడిగి కూడా పెద్దగా మార్కెట్లో కనపడతలేదు. క్వాలిటీ పరంగా చూసుకుంటే పదివేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే అటు లోయెస్ట్ చూసుకుంటే పన్నెండు పదమూడు వేలు కాడి నుంచి హైయెస్ట్ అయితే పదిహేను పదహారు వేలు హైయెస్ట్ అండి. ఆ పైన క్వాలిటీ తగ్గ ధర కూడా ఏ మార్కెట్లో కనపడతలేదు, క్వాలిటీలు కూడా కనపడతలేదు. తర్వాత రకాలు సీడు రకాలు, ఇంకా మనకి D D three four one, number five ఈ రకాలకు సంబంధించి ముందుగా మనం డీడీ చూసుకుంటే సేల్స్ పరంగా మనం మాట్లాడుకుంటే మీడియం పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు, లో మీడియాలు కూడా మార్కెట్లో అధికంగా ఉండేయండి, అధికంగా ఉండే మార్కెట్లో అవన్నీ కూడా తొమ్మిది వేలు కాడి నుంచి పదకొండు వేలు జరుగుతున్నాయి అన్ని రకాల సీడ్ రకాలకు సంబంధించి. మామూలుగా అయితే పన్నెండు నుంచి పదమూడు మీడియం, పదమూడు వేలు కాడి నుంచి ప పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు డీడీలు దేవనూరు డీలక్స్, పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా బెస్ట్లు, పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు, సూపర్ అయితే పదహారు వేల ఐదు వందలు అండి. ఎక్కువగా అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు డీలక్స్లు జరుగుతున్నాయి. సేల్స్ పరంగా మనం చూసుకుంటే డీడీ పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. ఆ క్వాలిటీలో ఉన్నాయి, అంటే అటు మీడియం బెస్ట్లు బెస్ట్లు. త్రీ ఫోర్ వన్, నెంబర్ ఫైవ్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఆ మార్కెట్ ధరలు ఏ విధంగా అంటే మీడియం క్వాలిటీలు పదమూ పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది వందలు మీడియం, పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేల ఎనిమిది వందల కాడి నుంచి పదహారు బెస్ట్లు, పదహారు కాడి నుంచి పదిహేడు డీలక్స్లు. భద్రాచలం భద్రాచలం క్వాలిటీ బాగుంటే పదిహేడు అండి. ఎక్కువగా మనం సేల్స్ పరంగా భద్రాచలం కూడా మార్కెట్ చూసుకుంటే పదమూడు, పద్నాలుగు, పదిహేను ఎక్కువగా సేల్స్ ఉంది. అంటే అంటే but medium best, medium medium బెస్ట్లు బెస్ట్లు. దేశవాళీ అయితే పదిహేడు వేలు పైన మార్కెట్ ఉంది, కానీ ఆ కత్తు సైజు పట్టి డబల్ పట్టి అంటే బాగా బద్దె టైప్ ఉన్నది బాగుంటే కనుక పదిహేడు వేలు పైన త్రీ ఫోర్ వన్.
ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే సేమ్ మార్కెట్ ఉంది, ఒకే విధంగా మార్కెట్ ఉంది. అటు మీడియం క్వాలిటీలు పన్నెండు పదమూడు వేలు కాంచి హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు వేలు అండి. అంటే డీలక్స్ క్వాలిటీ పదిహేడు. మధ్య సేల్స్ పరంగా మనం మార్కెట్లో ఉన్న క్వాలిటీ అయితే అటు పదమూడు వేలు కానించి పదిహేను, అంటే వీటి మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్లు పదిహేను వేలు ఎందులో ఆ క్వాలిటీలో ఉండే ఇవి. ఇంకా ఎల్లో మిర్చి లోయెస్ట్ మనం గమనించినట్లయితే పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే పదహారు పదిహేడు. సూపర్ క్వాలిటీ ఒరిజినల్ బ్రహ్మాండంగా ఉంది ఎల్లో అంటే పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది వేలు లోపు. ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి ఈరోజు మార్కెట్లో. ఏదైనా క్వాలిటీ ఉంటే సేల్స్ అండి. టోటల్గా మార్కెట్లో అనేది స్పీడుగా అంటే బాగా హడావుడిగా ఖరీదులు కానీ, హడావుడిగా క్వాలిటీ క్వాలిటీలు పరంగా కానీ అంత హడావుడి లేదండి. మార్కెట్ అయితే నిన్నటి మార్కెట్ స్టడీ మార్కెట్గానే ఉంది. సేల్స్ క్వాలిటీ ఉంటే సేల్స్. ఇంకా తాలు విషయానికి వస్తే త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ, సీడు తాలు కానీ, మిగతా రకాల తాళన్నీ కూడా అటు అన్ని తాలు కూడా ఐదు వేలు కానీ జరుగుతున్నాయి. ఐదు వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే ఎనిమిది వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల వందలు అటు జరుగుతున్నాయి మిగతా రకాలు ఈ సీడు తాళ్ళు సంబంధించి. తేజ తాలు విషయానికి వస్తే అటు ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు దాకా కొంచెం రంగు తక్కువ మెతక రకాలు ఈ రకాలు జరిగితే, కొంచెం రంగున్న తాలు అయితే తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు, పదకొండు వేలు తేజ తాలు. టోటల్గా టోటల్గా అయితే మార్కెట్ ధరలు అయితే ఈరోజు ఈ విధంగా జరిగినాయి. సరుకులు స్టాకులు ఉంటున్నాయి. అంత రాష్ట్ర నలుమూల నుంచి లక్ష బస్తాల దాకా రావడం జరిగింది. ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగిన జరగడం జరిగింది. తర్వాత మార్కెట్ ధరల మార్పులు తర్వాత ఏమైనా జరిగితే నెక్స్ట్ వీడియో మళ్ళీ మీకు తెలియజేస్తాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.